శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ, శ్రీ గురుభ్యో నమ. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్యాచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రతి ఉపదేశాన్ని మనస్సునందు నిలకడ చేస్తూ ఈ మనస్సు యొక్క చంచలత్వాన్ని నిశ్చలత్వంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజు ఎనిమిదవ అధ్యాయం పదకొండవ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. నిన్న పరమాత్ముడు మనకి ఏం చెప్పి ఉన్నారు అంటే, అంటే అంటే మనం పరమాత్మని ఎలా చూడాలి, చూడగలుగుతాము అంటే భృకుటి మధ్యన శ్వాసను నిలిపి, అంటే మన యొక్క ప్రాణం ఏదైతే ఉందో ప్రతి విషయంలోనూ పరమాత్మని ఎందు దృష్టి ఉంచాలి అని చెప్పి నిన్న చక్కగా మనం చెప్పుకున్నాం. ఎందుకంటే మరణ సమయంలో పరమాత్మని పొందడం ఎలా, ఇది చెప్పడం ఈజీయే కానీ సాధించడం చాలా కష్టం. ఆ మాట ఏముందండి, తెలిస్తే పలికేస్తాం, కానీ ఆ పలుకు వెనుక భావము, అర్థము, జీవిత యొక్క ప్రయాణము, వివేకము, ఇలా అనేక స్థితుల్లో అనేక విషయాలలో జోడింపబడి ఉంటుంది. ఆ ముఖ్యంగా కుటుంబ విషయంలో, తర్వాత నీ యొక్క వ్యావహారిక విషయాలు అంటే రోజువారు నువ్వు చేసే విషయాలలో, తర్వాత నువ్వు చదువుకుంటే నీ చదువు లేదా ఉద్యోగం, ఈ విషయాల్లో, ధనము, అధికారము, భోగము, అలాగే ఆశలు, కోరికలు, పిల్లలు, స్నేహితులు, సమాజము, వీటన్నిటికీ మించి నీ లోపల దాగి ఉన్న అనేక విషయాలు, ఇవన్నిటినీ మనం అధ్యయనం చేస్తూ ఉండాలి. చేస్తూ వాటి పట్ల మనకున్న భావం ఏంటి, ఆ భావాన్ని మనం ఎలా రూపాంతరీకరణ చేయి చేయాలి, ఆ చేయడానికి కావాల్సిన జ్ఞానం ఏంటి, ఆ జ్ఞానాన్ని మనం ఆచరణ యోగ్యంగా ఎలా మార్చుకోవాలి, ఎలా ఆచరించాలి, ఇది నిన్న మనకి చెప్పారు. ఈ రోజు పరమాత్ముడు శ్లోకంలో ఏం చెప్పబోతున్నారో తెలుసుకోబోయే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణమ్మ.
ఉమ్, హరే
యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? వేద విధులైన విద్వాంసులు ఆ సచ్చిదానంద ఘన స్వరూపం పరమాత్మని శాశ్వతుడు అంటే అక్షరుడు, అక్షర రూపంలో చూస్తూ ఉంటారట.
ఆసక్తి రహితమైన యత్నశీలురైన సన్యాసులు ఆ పరమ పదమునందే ప్రవేశింతురు. ఆ పరమున ఆ పరమును ఆ పరమ పదమును కోరియే బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతమును ఆచరించు. అట్టి పరమ పదము గూర్చి సంక్షిప్తంగా నీకు నేను వివరించుదును. అంటే ఇక్కడ రెండు విషయాలు చెప్తాను. ఒకటి ఏంటి అంటే వేద విధులు, అంటే వేదం చదువుకున్న వాళ్ళు, బాగా పాండిత్యం కలిగిన వాళ్ళు, ఎటువంటి వేదం మీద శృతులు ఇవన్నీ మనం ఇవన్నీ చేయగలిగిన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? అక్షర స్వరూపంగా చూస్తూ ఉంటారు. దీన్ని ఎలాగండి నిరూపించడం? రామ అనే ఆయన నామమే అత్యంత బలమైనది రాముని కన్నా అని చెప్తూ ఉంటారు. అంటే ఆ రాముని యొక్క శక్తి ఆయన స శరీరంగా మనకి ఇప్పుడు రామ పరమాత్మలు కనిపించకపోయినా ఆయన పూర్తి శక్తి ఆ రామ అనే నామంలో ఉంది, లేదా కృష్ణ అనే నామంలో ఉంది, లేదా శ్రీమాత్రయ నమః అనే నామంలో ఉంది. ఇవన్నీ అక్షరాలే కదా. అంటే ఇక్కడ పరమాత్ముడు ఎక్కడున్నాడు? అక్షర రూపంలో ఉన్నాడు. సో ఈ అక్షర రూపంలో ఉన్నాడని వేదం చదివిన వారందరూ గుర్తిస్తారట. మరి వేదం రాదు కదండి మనకి, ఏదో తెలిసి తెలియక వచ్చి వచ్చిన రానట్టుగా చదువుకుంటూ ఉన్నాము. మరి అక్కడ పరమాత్ముడు ఉండడా అంటే మాటే మంత్రము. నీ మాట ఎలా అక్షర రూపమే కదా బయటకు వస్తోంది. సో ఆ మాటలో పరమాత్మ. ఇప్పుడు నువ్వు వేదం చదివావనుకోండి, లేదా నువ్వు ఒక మంత్రోపదేశం చేసుకున్నావు అనుకోండి, ఆ మంత్రాన్ని నువ్వు ఉచ్చరిస్తూ ఉంటావు సదా. ఇక్కడ వైఖరి రూపంలో బయటకు వచ్చే మాటే కాదు, అంతరంగంగా ప్రవహించే మిగతా మూడు స్థితుల్లో పరా, పశ్యంతి, మధ్యమ, ఈ మూడు స్థితుల్లోనూ, ఆ స్థితిని దాటి బయటకు వచ్చే వైఖరి రూపంలోనూ, ఈ నాలుగు స్థితుల్లోనూ నువ్వు మంత్రోచ్చారణ కనుక నియమంతో పరమాత్మని యందు శ్రద్ధతో చేస్తూ ఉన్నావు అనుకోండి, నువ్వు పరమాత్మని పొందగలుగుతావు. మరి రోజువారి సామాన్యులు ఎలాగ పొందగలుగుతారు పరమాత్మని? మాట ద్వారా. అందుకనే కదా అంటారు నోరు మంచిదైతే ఊరు మంచిది అని అంటారు. అంటే ఎప్పుడైతే పరమాత్ముడు మన చెంత ఉంటారో ఏమంటుందండి, మనకి ఎప్పుడు కూడా సరి అయిన మాట వస్తుంది. అప్పుడు మీరు అనొచ్చు, కోపంలో చాలా మాటలు మాట్లాడేస్తున్నానండి. ఆ కోపం సరి అయినదా కాదా అన్నది తెలుసుకోవాలి. మీరు కృష్ణ పరమాత్ముడు కూడా మహాభారతంలో ఎన్నోసార్లు తన కోపాన్ని మాట రూపంలో వ్యక్తం చేయడం మనం చూస్తూ ఉంటాం. కర్ణుడు అడిగినప్పుడు కానీ, ఏకలవ్యుడు గురించి చెప్తున్నప్పుడు కానీ, అర్జునుల వారి గురించి చెప్తున్నప్పుడు కానీ, ద్రౌపదిని తన స్థితిని గురించి వివరిస్తున్నప్పుడు కానీ, లేదా అభిమన్యుడు మామా నువ్వు ఇంత గొప్పవాడివి ఎలా అయ్యావు అని అడిగినప్పుడు కానీ, ఇవన్నీ ఏం చేస్తున్నారు? వారి యొక్క భావస్థితిని, ఆ సచ్చిదానంద ఘన స్వరూపమైన తన చైతన్యాన్ని అక్షర రూపంలో వ్యక్తం చేస్తున్నారు. కోపం రాకూడదని కాదు, కోపము సరి అయినది అయితే అది నిన్ను ఉత్తమమైన మార్గంలోకి నెట్టేస్తుంది. ఒకరి మీద కో కసిగా కోపం అంటే వాళ్ళు నాశనం అవ్వాలనో లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో అటువైపుకి నిన్ను ఎన్నడూ తిప్పదు. ఆ కోపం ఏం చేస్తుంది? ధ్రువుడి యొక్క కోపం లాగా పరమాత్మని పొందేలాగా చేస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ కూడా ఏముంది? ఆ కోపంతో మనము రోజు నెమ్మదిగా ఒక వెయ్య చేసే మంత్ర ఉపదేశ ఏదైతే మంత్రోచ్చారణ ఉంటుందో లేదా మంత్రాన్ని నువ్వు పఠిస్తూ ఉంటావో ఆ కోపంతో నేను పరమాత్మని పొందాలి అని లక్ష్య చేసిస్తూ ఉంటావు. ఇలాంటి ఒక ఉత్తమమైన స్థితిలో నువ్వు పరమాత్మని పొందగలవు. సో ఇప్పుడు అక్షరం అంటే ఏంటి? నీ నోటి మాట. మరి ఎటువంటి మాట మాట్లాడుతున్నావు నువ్వు? రోజు వేదం చదువుతున్నారా? మీకు శ్రీపాద వల్లభుని చరితామృతంలో ఒక కథ ఉంటుంది, మీకు గుర్తుందో లేదో. అక్కడ వారు వేద పండితులు స్వ అధ్యయనం చేస్తుంటారు, రోజు వేద పఠనం చేస్తూ ఉంటారు. కానీ పిసినారి వాళ్ళు. అంటే వేదం చదివేటప్పుడు ఆ వేదంలో ఉన్న సారాన్ని అర్థం చేసుకోనప్పుడు నువ్వు పరమాత్మని చూడలేవు. అందుకని వారు ఏం చేస్తారు, వాళ్ళ శరీరాలు వదిలేసిన ఊర్ధ్వలోకానికి వెళ్ళంగానే అక్కడ ఇంద్రులు అంటే దేవతలను పాలించే ఇంద్రుడే వారికి ఘన స్వాగతాన్ని పలుకుతారు. ఎందుకని? వారి ఘనాపాఠ వేదాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు, నిరంతరం వేద పఠనం చేశారు. కానీ కనీసం ఈ భూతదయ కూడా లేదు. అంటే ఈ చీమలకి పక్షులకి వేటికి కూడా దానం అనేది చేయలేదు. కాబట్టి వాళ్ళు ఏమయ్యారు? ఆకలికి కోసం మళ్ళీ కర్మను తీసుకుని భూమి మీదకి రావాల్సి వచ్చింది. మనం చదువుతున్నంత మాత్రాన పరమాత్ముని పొందుతాము అన్నది కాదు. చదివిన దాన్ని అర్థం చేసుకుని అది మన మాట రూపంలో బయటికి తీసుకొస్తూ ఉంటాం చూడండి. అది కోపంలో అయినా సరే ఎదుటివాడి నాశనాన్ని తిట్టకుండా నీ అభివృద్ధి కోసం నీ కోపాన్ని, నీ బాధని, నీ కన్నీళ్ళని, నీ సంతోషాన్ని ఉపయోగించుకున్నా. అదేంటి సంతోషం? ఆ సంతోషం వచ్చామని అలసత్వాన్ని పొందక్కర్లా, ధ్యానం బాగా చేస్తున్నాం కదా ఇక చేయని అవసరంలా అని అనుకోని అవసరం, చేస్తూ వెళ్ళిపోవాలి. అలాంటప్పుడు పరమాత్మను పొందుతారు. ఇక రెండో విషయం ఏం చెప్పారు ఇక్కడ, ఇది పరమపదము నందే వీళ్ళు చేరతారు అని చెప్పారు. అంటే ఇక్కడ ఒక మాట చెప్తూ ఉంటారండి, నువ్వు జీవాత్మ పరమాత్మ రెండు ఆత్మతత్వం. ఈ జీవాత్మ పరమాత్మనితో కలవడం అంటే ఏకమవ్వడం, దీన్నే యోగం అంటాం. అప్పుడు చాలా సంఘర్షణ వస్తుంది. అప్పుడు సన్యాసత్వం అంటే మామూలుగా మనం చూస్తున్న సన్యాసాశ్రమాలను చూస్తే అన్నిటినీ వదిలేసి ఆ పరమపదంలో ఏది ఉందో వాళ్ళ యొక్క జీవిత గమనం కావచ్చు, వాళ్ళ జీవితంలో వాళ్ళు చరించే విధానం కావచ్చు, ఏదైనా కూడా అలానే ఉంటుంది. వేదం ఎలాగా వేద స్వరూపంగా మనం చూసిన మనం చెప్తూ ఉంటాం, మంత్రస్వరూపమై గురువులు వెళ్తూ ఉన్నారు అని. అంటే వారు ఏ అయితే మంత్రాన్ని ఉచ్చరించినా ఆ స్వరూపం వాళ్ళు పొందుతారు. అది ఏ సన్యాసాశ్రమానికి మొదటి. అయితే మరి తర్వాత ఇప్పుడున్న లోకారీత్యా సన్యాసాశ్రమాన్ని స్వీకరించవచ్చా, స్వీకరించాలా? అసలు ఈ బ్రహ్మచర్యం అనేది పాటిస్తారు అని చెప్పారు ఇక్కడ. బ్రహ్మచర్యము అంటే బ్రహ్మచర్యము అంటే చర్యము అంటే కదిలేది. బ్రహ్మను పొందడానికి నువ్వు ఎంచుకున్న మార్గాన్నే బ్రహ్మచర్యము అంటాం. మొదటి అంటే ఏంటి? నిరంతరం బ్రహ్మను పొందడానికే నువ్వు తాపత్రయపడుతూ ఉంటావు, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా. ఆధ్యాత్మ అంటే మనకు మొన్ననే చెప్పారు ఆత్మ అని. అంటే ఆత్మస్వరూపంలో, మనస్సు స్థితిలో, శరీర స్థితిలో, లేదా మామూలుగా సూక్ష్మ శరీరము, కారణ శరీరము, అలాగే స్థూల శరీరం, ఈ మూడు స్థితుల్లోనూ కూడా నువ్వు పరమాత్మని పొందడానికే పనులు చేస్తూ నీ యొక్క ప్రయాణం అటువైపే ఉంటుంది. దాన్ని నిజమైన బ్రహ్మచర్యం. ఇది మొదటి మెట్టు, ఉత్తమమైనది, అత్యున్నతమైనది. ఇక మధ్యమమైన బ్రహ్మచర్య వ్రతం ఎలా ఉంటుంది అంటే, సర్వసాధారణంగా మానవుని యొక్క సహజమైన ప్రక్రియ, సహజమైన గుణలోపం ఏంటి అంటే వాళ్ళ కామము. స్త్రీ పురుషుల యొక్క సంయోగం అనేది సహజంగా వాళ్ళ మనస్సులో స్థిరపడి ఉంటుంది. కాబట్టి ఈ బ్రహ్మచర్యాన్ని ఎలాగా నీ ఆశ్రమానికి తగినట్టుగా, ఇప్పుడు నువ్వు గృహస్థాశ్రమం ఉన్నదనుకో, నీ భార్యనందు నువ్వు క్రీడించవచ్చు, ఆనందించవచ్చు, కానీ పరాయి స్త్రీని ఎవరిని కూడా నువ్వు తాకరా. ఇది చెప్పినప్పుడు ఇప్పుడున్న దేశ కాలమాన పరిస్థితుల్లో అనేక పద్ధతులు ఉన్నాయండి, బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. చాలా విధానాలు ఉన్నాయి. ఏ విధానమైనా సరే చివరాఖరికి ప్రాణం ఉందనుకోండి బతికి ఉన్నట్టు, ప్రాణం లేకపోతే మరణించు. ఆ ప్రాణమే వేదంగా నువ్వు మారాలి అంటే నువ్వు ఈ ప్రాపంచక విషయాలను వదలాల్సిందే. నువ్వు వదలనంత కాలం నువ్వు పరమపదాన్ని పొందలేవు. అంటే ఆ పరమాత్మ యొక్క స్థితిని నువ్వు పొందలేవు, పొందినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అంతే. అలాగే ఇక్కడ రెండో స్థితిలో బ్రహ్మచర్యం మనం ఏం చెప్పుకుంటున్నాం, అందుకని మనం ఏం చేయాలా, నీ ఆశ్రమానికి తగినట్టుగా నియమాలను పాటించుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడున్న కాలంలో ఇది కొంత వ్యతిరేకంగాను అనిపించవచ్చు. పుట్టింది ఎందుకు, సుఖించడానికి కాదా అని అంటే, ఒక ఆధ్యాత్మిక స్థితిని తెలుసుకున్న వారు పుట్టింది ఎందుకు అని అడిగితే పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడానికి అని చెప్తారు. అంటే ఇది వాళ్ళ యొక్క స్థితిని బట్టి వ్యత్యాసం ఉంటుంది తప్ప ఆచరణలో వ్యత్యాసం ఉండదు. సో స్థితిని బట్టి వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటి, జీవాత్మ పరమాత్మని చేరుకోవడమే. ఇది ఏ సత్యం, రైట్? సో రెండవ స్థితిలో ఏం చేస్తారు, నియమాన్ని పాటిస్తారు. కేవలం ఒక రకంగా ఇక్కడ పాతివ్రత్యం అనే స్థితిని మనము వ్యక్తం చేసుకోవచ్చు. అది ఒక వ్రతముగా ఆచరిస్తూ ఉంటారు. ఇలాగా ఇక్కడ ఏం చేస్తారు, శరీరాన్ని మనస్సుని ఆధ్యాత్మ అంటే ఆత్మస్థితిలోకి తీసుకురావడానికి శరీరాన్ని మనసుని కట్టడి చేస్తూ ప్రయాణం చేస్తుంటారు. కొద్దిపాటి అవసరం కూడా. ఇప్పుడు మీకు స్వీట్స్ అంటే ఇష్టము, మీకేమో డయాబెటిక్స్ ఉందనుకోండి, ఏం చేస్తారు ఇంట్లో వాళ్ళు? ఒకసారి ఏదో అంటారు, కానీ మీకు స్వీట్స్ అన్నిటికీ మిమ్మల్ని దూరం చేస్తారా లేదా? అలానే మనం పరమాత్మని చేరుకోవాలి అనుకున్నప్పుడు శరీరాన్ని మనస్సుని ఇటువంటి సహజమైన ఆ స్థితులకు లేదా స్పందనలకు దూరంగా ఉంచుతూ నియమ నిబంధనలతో నువ్వు ముందుకు ప్రయాణం చెయ్యాలి. ఇది మధ్యమ స్థితిలో ఉంది. ఇక అధమ స్థితిలో బ్రహ్మచర్యము అని అంటే ఇక్కడ ఏం చేస్తూ ఉంటారు వీళ్ళు, అనేక స్థితుల్లో చూస్తూ ఉన్న ఎక్కడొక చోట పరమాత్ముని యొక్క తత్వాన్ని తలుచుకుంటూ ఉంటారు. చర్యము అన్నాం కదా, వాళ్ళు ఎక్కడో చోట జ్ఞానం బానే ఉంటుంది, పరమాత్ముడనే బానే ఉంటుంది, కానీ కీర్తి కాంత కనకం వైపే వాళ్ళ ప్రయాణం ఉంటుంది. వాటిల్లో పరమాత్ముని అక్కడక్కడ చూస్తూ ఉంటారు. వాళ్ళకి తెలుసు అధర్మంగా ధనం సంపాదించకూడదని, కానీ సంపాదిస్తారు. వాళ్ళకి తెలుసు స్త్రీ ఆ అంటే ఈ సంభోగం కామం ఏదైతే ఉందో దానికి ఒక నియమం ఉండాలి అని, కానీ దాని గురించి చాలా చక్కగా మనకి వివరిస్తారు, కానీ వాళ్ళని అదే పాటిస్తూ ఉంటారు. అలాగే వారికి తెలుసు కీర్తి అనేది అశాశ్వతమైనది. ఎందుకని ఎవరికి ఎంత కీర్తి ఉన్నా అన్నిటికన్నా ఇంకా తెలివైన వాళ్ళు ఎప్పుడు ఉంటారు.
సో గొప్పవారు అనేవాళ్ళు ఎప్పటికీ ఉంటారు. ఎందుకని ఎందరో మహానుభావులు. మనకి తెలిసిందే శాశ్వతం అని అనుకోరాదు. ఇది తెలిసినప్పటికీ కూడా ఆ వచ్చిన కీర్తి పట్ల ఆసక్తిని పొందుతూ ఉంటారు. వీళ్ళు తమోగుణ స్థితిలో ఉంటారు, కానీ ఎక్కడో చోట పరమాత్మ చైతన్యాన్ని స్పర్శిస్తూ జ్ఞానాన్ని పొందుతూ జ్ఞాన మాటలు చెప్తుంటారు. ఆచరించిన ఆచరించకపోయినా ఇలా ప్రయాణం చేస్తూ. ఇది బ్రహ్మచర్య వ్రతం. ఇవన్నీ చేస్తేనే తప్ప ఈ పరమపదాన్ని మనం పొందలేము అని ఇక్కడ పరమాత్ముడు క్లియర్ గా చెప్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలా? తమోగుణ, రజోగుణ, సత్వస్థితి. సత్వస్థితిలో ఉన్నవారు వాళ్ళ మాట సత్యం అవుతుంది, ఎన్నడూ అబద్ధం చెప్పడానికి ప్రయత్నించరు, సాధనలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. రజోగుణంలో ఉన్నవారు శారీరక మానసిక నియమాలను పెట్టుకుని పరమాత్మను పొందాలి అనుకుంటారు. తమో గుణంలో ఉన్నవారు ఏ నియమం ఉండదు, ఏ స్థితి ఉండదు, జ్ఞానం పట్ల ఎరుక ఉంటుంది, కానీ పరమాత్మని పొందాలి అనే ఆశ కన్నా కూడా దేహం యొక్క జీవన ప్రయాణంలో సుఖాన్ని, భోగాన్ని, ఆనందాన్ని లేదా కీర్తిని, ధనాన్ని, ఈ లగ్జోరియస్ లైఫ్ ని ఎంజాయ్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనము ఈ శ్లోకంలో ఏం నేర్చుకోవాలి అంటే, ఒకటి కంపల్సరీగా మన మాట సరి చేసుకోవాలి. వేదంలో ఎలా అయితే మధురంగా చెప్తూ ఉన్నారో అందుకనే అధరం మధురం, వదనం మధురం, నయనం మధురం, హసితం మధురం, హృదయం మధురం, గమనం మధురం, మధురాధిపతే అఖిలం మధురం అంటూ మన యొక్క ప్రయాణాన్ని మధురంగా మార్చుకోవాలి, ఎదుటి వారి కోసము కాదు. మరి ఒక్కసారి ఇది స్వ అధ్యయనం, నిన్ను నువ్వు చదువుకోవడం. కాబట్టి నీ యొక్క మాట ఎలా ఉంది, ఎంతవరకు ఆ మాటని నువ్వు ఏ స్థితిలో ఎలా ఉపయోగిస్తున్నావు, ఇక ముందు ఎలా ఉపయోగించాలని. అప్పుడు ఎప్పుడూ నువ్వు మంచి మాట మాట్లాడుతూ ఉంటే, వేదం చెప్పిన మాట మాట్లాడుతూ ఉన్నావు అనుకోండి, ఆబ్వియస్లీ ఏమవుతుంది అంటే మనము పరమాత్మని పొందగలిగే ఒక అవకాశం. రెండవది, ఆ పరమపదాన్ని చేరుకోవాలి అంటే నువ్వు కొన్ని వ్రతము, ఒక ఆచరణ, ఒక మార్గాన్ని ఎంచుకోవాలి. ఆ ఎంచుకునే మార్గమే ఏంటిది? బ్రహ్మచర్యం. అది దేహస్థితిలో, మనోస్థితిలో, ఆత్మస్థితిలో. ఎందుకని ఆత్మస్థితిలో అంటున్నాం? మనకు అనేక రకాల జన్మ జన్మల ప్రయాణాల్లో వాసనలు ఉంటాయి, ఇష్టాలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం వల్ల వారు వారు అనుకున్న నియమాన్ని కూడా ఒక్కొక్కసారి బ్రేక్ చేసేస్తారు, తప్పదు. అది ఒక అనుభవం అనుకోండి. జీవితంలో అనేక అనుభవాలు వస్తూ ఉంటాయి. సో వీటన్నిటినీ కూడి ఆ తెలుసుకుంటూ ఆలోచిస్తూ మన్ని మనం అధ్యయనం చేసుకుంటూ ఈ బ్రహ్మచర్య వ్రతాన్ని ఉత్తమమైన బ్రహ్మస్థితిలో మనం ఆచరించడానికి, అంటే ప్రతి క్షణం పరమాత్మ చైతన్యాన్ని దర్శించడానికే ప్రయత్నాన్ని చేస్తూ ముందుకు వెళ్ళామనుకోండి, అప్పుడు పరమాత్మని పొందొచ్చట. ఇక ముందు ఏం చెప్తారు మిగతా శ్లోకాల్లో అంటే ఈ పరమపదాన్ని చేరడానికి కావలసిన విషయాలను పరమాత్ముడు తెలియజేస్తారు అని చెప్తూ ఉన్నారు. రేపేం తెలియజేస్తారన్నది శ్లోకంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజుకి మన మాటని, మన మార్గం ఏదైతే ఎంచుకున్నామో ఆ మార్గాన్ని ధర్మం వైపుకి, సత్యం వైపుకి, పరమాత్ముడి వైపుకి మలచడానికి మనం చేయగలిగినంత సాధన చేస్తూ ముందుకు పోదాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే.